మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా మరియు రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి ఈ రైతు భరోసా మరియు రైతు బంధు డబ్బులను జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా మనకు ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఎన్ని ఎకరాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతు భరోసాకు సంబంధించి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే రైతు రుణమాఫీ డబ్బులను 2 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఇందులో భాగంగా చాలామందికి రైతు రుణమాఫీ డబ్బులు జమ కాలేదని కంప్లైంట్లు అయితే చేశారు. ఇక ఆ రైతులందరికీ కూడా నెల రోజుల పాటు కూడా స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించి అందులో భాగంగా స్పెషల్ క్యాంపులు పెట్టి ఎవరికైతే రుణమాఫీ రాలేదో వారు ఫిర్యాదు చేస్తే కనుక వారికి తక్షణమే డబ్బులు జమ చేసే విధంగా కూడా ఆదేశాలు జారీ చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే తెలియజేశారు. ఈ విధంగా మనకు రైతు రుణమాఫీ డబ్బులు పెండింగ్ డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మనకు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా రైతు భరోసా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. 15 ఆగస్టు నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. ఆ డబ్బులు కూడా మీరు తీసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసు.